M NEWS కి స్వాగతం. తమ అభిమాన నేత MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ పుట్టినరోజును పురస్కరించుకుని 26వ వార్డుకు చెందిన గద్దకారి విష్ణు ఆధ్వర్యంలో తన మిత్రులు అలాగే కొండయ్య గారి బీటు విజయదుర్గమ్మ ఆలయ కమిటీ సభ్యులతో కలిసి బాణాసంచా కాలుస్తూ తమ అభిమాన నేత చుండ్రు శ్రీవరప్రకాష్ చే కేక్ కట్ చేయించి, శాలువాలు కప్పి, పూలదండలు వేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం తమ నేత చుండ్రు శ్రీవరప్రకాష్ చేతుల మీదుగా 150 మంది వృద్ధులకు దుప్పట్లు, పండ్లు పంపిణీ చేశారు. MANDAPETA పట్టణం 26వ వార్డుకు చెందిన గంతకారి విష్ణుకు MANDAPETA మాజీ మున్సిపల్ చైర్మన్ అంటే ఎంతో అభిమానం. తమ అభిమాన నాయకుడు చుండ్రు శ్రీవరప్రకాష్ పుట్టినరోజు నాడు తన మిత్రులతో కలిసి ప్రకాష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయడమే కాకుండా సేవా కార్యక్రమాలు కూడా శ్రీకారం చుట్టారు. తమ అభిమాన నేత మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవరప్రకాష్ పుట్టినరోజును పురస్కరించుకుని సోమవారం సాయంత్రం కొండయ్య గారి బీటుదుర్గమ్మ ఆలయ కమిటీ సభ్యులు తన మిత్రులతో కలిసి MANDAPETA చిన్న మసీదు వద్ద సత్కార సభ ఏర్పాటు చేశారు. బాణాసంచా కాలుస్తూ ముందుగా చుండ్రు శ్రీవరప్రకాష్ కు శాలువాలు కప్పి, పూలదండలు వేసి ఆయన చే కేక్ కట్ చేయించి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అనంతరం 150 మంది వృద్ధులకు దుప్పట్లు, పండ్లు తమ అభిమాన నేత ప్రకాష్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కొండయ్య గారి బీట్ విజయదుర్గమ్మ ఆలయం కమిటీ సభ్యులు గంతకారి కిష్టయ్య, తోరం దుర్గారావు, బోసంగి నాగు, గోరు దుర్గారావు, బోసంగి శ్రీను, గోరు వెంకటేష్, నిమ్మకాయల రాంబాబు, కరీం, రాంబిల్లి పాపారావు తదితరులు పాల్గొన్నారు.
ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
పటిదారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా నాయకుడా, మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా, మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.